నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. స్టాక్ మార్కెట్లో ఎలా ఉంటుంది, పరిస్థితులు ఎట్లా ఉంటాయనే దాని మీద మనతో ఈరోజు మనకి సలహాలు సూచనలు అందించడానికి, ఎక్స్పర్ట్ అడ్వైజ్ అందించడానికి శ్రీ మూర్తినాయుడు గారు మనతో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రేక్షకులందరూ కూడా నేను already prime nine scroll mean screen మీద స్క్రోల్ అయ్యే నెంబర్స్లో ఆ నెంబర్స్కి ఫోన్ చేసి మీకుండే సందేహాలు తీసుకుని మూర్తినాయుడు గారి దగ్గర సలహాలు స్వీకరించవచ్చు. నమస్కారం, గుడ్ మార్నింగ్ మూర్తినాయుడు గారు.
Good morning sir. Good morning.
Good morning sir. Sir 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 నిన్న ఆపరేషన్ సింధూర్ జరిగింది. సరే, దాని మీద కాకుండా అంటే అట్లాగే కాకుండా ఏంటంటే మిగిలిన వాటిల్లో కూడా దానివల్ల ఏ ఏ సెక్టార్లో ఎట్లా ఉంటుంది అనేది ముందర సార్, పర్టికులర్గా సార్ ఫస్ట్ ఆటోమొబైల్ సెక్టార్లో ఎట్లా ఉండొచ్చు sir?
Yeah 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 యాక్చువల్గా ఏదైతే గత టూ వీక్స్గా మార్కెట్ కొంచెం స్తబ్దంగా ఉన్నదన్నది మాత్రం వాస్తవం. యాక్చువల్గా ఏదైతే లాస్ట్ వన్ మంత్గా చూసుకున్నట్టయితే దీంట్లో ఒక టూ వీక్స్ మార్కెట్ ఏదైతే మార్కెట్ పుంజుకుందో ఇరవై రెండు వేల రెండు వందల నుంచి ఇరవై మూడు వేల దగ్గర నుంచి ఇరవై నాలుగు వేల ఐదు వందల వరకు కూడా నిఫ్టీ మార్కెట్లో ఒకే స్ట్రైట్ స్ట్రైట్ అవే మార్కెట్లో పుంజుకోవడం, తర్వాత ఒక టూ వీక్స్ నుంచి మార్కెట్ కన్సాలిడేషన్లో ఉన్నది. ఇప్పుడు ఏదైతే కొత్తగా జియో పొలిటికల్ ఆస్పెక్ట్స్ చూసుకున్నట్టయితే మనకి యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి మార్కెట్లో కొంచెం మార్కెట్ బాగా పడిపోతాయేమో అనే ఆందోళన అయితే ఉంది. కానీ అంత ఆందోళన చెందవలసినటువంటి అవసరం అయితే లేదు. ఇండియన్ మార్కెట్స్కి పెద్ద ఇలాంటి ఏం పెద్ద కొత్త ఏం కాదు. ప్లస్ మార్కెట్లో ఇలాంటి ఒడిదుడుకులు ఏదున్నప్పటికీ కూడా మార్కెట్ తట్టుకునే కెపాసిటీ అయితే ఇండియన్ మార్కెట్ ఉంటుంది. మనకు మార్కెట్లో ఎప్పుడు డౌన్ ట్రెండ్ వచ్చినా సరే ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ అనుకుని దాంట్లో మనం ముందుకెళ్ళడం అన్నది చాలా ముఖ్యమైన విషయం. అదేవిధంగా మీరు ఏదైతే ఆటోమొబైల్ సెక్టర్ ఆటోమొబైల్ సెక్టర్ చూసుకున్నట్టయితే గత లాస్ట్ వన్ మంత్గా ఆటోమొబైల్ సెక్టర్ రికవరీ మోడ్లో ఉంది. ఏదైతే గత ఐదు నెలలు లాస్ట్ ఏదైతే అక్టోబర్ దగ్గర నుంచి మార్చి ఏప్రిల్ వరకు కూడా మార్కెట్ ఏదైతే డ్రాస్టికల్ ఫాల్ ఏదైతే చూసామో అక్కడ నుంచి లాస్ట్ వన్ మంత్ అయితే రికవరీ మోడ్లో ఉంది. అందులో ఏదైతే టాటా మోటార్స్ కానీ, ఎక్సైడ్ ఇండస్ట్రీస్ కానీ, అదేవిధంగా ఎంఅండ్ఎం కానీ, టీవీఎస్ మోటార్స్ కానీ ఇవన్నీ కూడా more than four percent, five percent, six percent మార్కెట్లో ఒక టేక్ ఆఫ్ తీసుకుని ముందుకెళ్తున్నాయి. అదేవిధంగా లాస్ట్ వీక్ అంతా చూసుకున్నా సరే ఒక three to four percent speed recovery చేసుకున్న దాంట్లో టాటా మోటార్స్, అదేవిధంగా ఎంఅండ్ఎం, అదేవిధంగా మనకి T V S Motors, Ashok Leyland, Hero Motors లాంటివన్నీ కూడా three to five four percent మార్కెట్లో ఒక అప్ ట్రెండ్ తీసుకుని ముందుకెళ్తున్నాయి. అదేవిధంగా ఈ రోజు ఎస్పెషల్లీ ఈ రోజు చూసుకున్నట్టయితే లాస్ట్ నిన్న ఇవాళ చూసుకున్న దాంట్లో కూడా టాటా మోటార్స్ అనేది లీడ్ లో ఉన్నది. అదేవిధంగా టీవీఎస్ మోటార్స్, అదేవిధంగా మనకి Balkrishna Industries, Motherson Sumi automobile component సంబంధించిన దాంట్లో కొంచెం పాజిటివ్గా ఉన్నాయి. కానీ majority of the automobile sector అంతా కూడా డౌన్ ట్రెండ్ లో ఉంది. హీరో మోటార్స్ కానీ, భారత్ ఫోర్జ్ కానీ, అదేవిధంగా ఎంఅండ్ఎం కానీ, బజాజ్ ఆటో కానీ, ఎక్సైడ్ ఇండస్ట్రీ కానీ, అశోక్ లైలాండ్ కానీ ఇవన్నీ కూడా మార్కెట్లో డౌన్ ట్రెండ్ ఉన్నాయి. కాబట్టి మార్కెట్ ఎనీ టైం కొంచెం మార్కెట్లో కరెక్షన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు మార్కెట్లో కొంచెం డౌన్ ట్రెండ్ వచ్చే అవకాశం అవుతుంది. నిన్న ఏదైతే స్టేబుల్గా నిలబడిందో గవర్నమెంట్ మార్కెట్, అది కొంచెం మార్కెట్లో కొంచెం డౌన్ ట్రెండ్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అన్ని సెక్టార్లతో పాటు ఆటోమొబైల్ సెక్టర్ కూడా కొంచెం మార్కెట్లో ఒక మోస్తరు డౌన్ ట్రెండ్ రావడానికే అవకాశం ఎక్కువ ఉంది. అది ఇంట్రాడే ట్రేడర్స్ కొంచెం ఆచితూచి దీంట్లో ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఉంది. పొజిషనల్గా ఉండేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆటోమొబైల్ సెక్టర్ అనేది గేమ్ చేంజింగ్ పాయింట్ కాబట్టి ఎలక్ట్రికల్ వెహికల్స్ ఏదైతే ఉన్నదో ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్లో బాగా అడ్వాన్స్గా ఉన్నటువంటి టీవీఎస్ మోటార్స్ కానీ, అదేవిధంగా ఐషర్ మోటార్స్ కానీ, టాటా మోటార్స్ కానీ మార్కెట్లో అయితే మార్కెట్లో అవకాశం వచ్చినప్పుడు మాత్రం అక్యుములేట్ చేసుకుంటే మనకి మంచి లాభాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
Right sir. Sir మరి అయితే ఏంటంటే IT రంగం ఎలా ఉండబోతోంది? IT రంగంలో ఎట్లాంటి ప్రభావం ఉంది, ఎట్లా ఉండబోతోంది?
యా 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 యాక్చువల్గా ఏదైతే IT రంగం ఈ రోజు చూసుకున్నట్టయితే కొంచెం పాజిటివ్గా ఉంది. కానీ సెకండ్ హాఫ్లో కొంచెం మార్కెట్ ఏదైతే కొంచెం డౌన్ ట్రెండ్కి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మనం ఈ రోజు సెక్టార్లో చూసుకుంటే I T sector last one month లో కూడా మంచి రికవరీ ఇచ్చింది. కానీ ఏదైతే కోఫోర్జ్ కోఫోర్జ్ అన్నది మంచి రికవరీ ఇచ్చింది ఒక ఫోర్ పర్సెంట్ తోటి. అదేవిధంగా పర్సిస్టెంట్ సిస్టమ్స్, ఏ టెక్నాలజీని ఉపయోగించే పర్సిస్టెంట్ సిస్టమ్స్ కానీ, విప్రో టెక్నాలజీస్ కానీ, హెచ్సిఎల్ టెక్నాలజీస్ కానీ లాస్ట్ వన్ మంత్ గా కొంచెం పాజిటివ్ గా ఉన్నప్పటికీ కూడా లాస్ట్ వన్ వీక్ గా కూడా అదే పాజిటివ్ కంటిన్యూ చేస్తున్నప్పుడు టీసీఎస్ లాంటివి కూడా కంటిన్యూ చేస్తున్నప్పుడు కూడా ఈ రోజు మాత్రం కొంచెం పాజిటివ్ నుంచి కొంచెం నెగిటివ్కి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంది. అందులో ఏదైతే ఒరాకిల్ ఫైనాన్స్ కానీ, ఎంఫసిస్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, పర్సిస్టెంట్ సిస్టమ్ కానీ, ఎల్టీఎం కానీ ఇవన్నీ కూడా మార్కెట్లో కొంచెం డౌన్ ట్రెండ్కి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి కొంచెం IT సెక్టర్లో కూడా మనం ఆచితూచి ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఎక్కువగా ఉంటుంది sir.
Okay okay sir. మరి అయితే ఏంటంటే జనరల్గా రిటైల్ సెక్టార్ రిటైల్ సెక్టార్ ఎట్లా ఉండబోతుంది ప్రస్తుతం ఉన్న పొజిషన్లో?
Yeah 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 F M C G and retail ఈ రెండు కూడా మార్కెట్లో ఈ రోజు చూసుకున్నట్టయితే మార్కెట్లో కొంచెం డౌన్ ట్రెండ్ ఉందని చెప్పుకోవచ్చు.
Yes sir.
ఎఫ్ఎంసీజీ కొంచెం అత్యధికంగా నష్టపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఏదైతే కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ ఏదైతే టాటా కన్జ్యూమర్ కానీ, డాబర్ కానీ, మ్యారికో కానీ, ఏదైతే మ్యారీగోల్డ్ కానీ, లేకపోతే వరుణ్ బెవరేజ్ కానీ, అదేవిధంగా నెస్లీ ఇండియా కానీ, హిందుస్థాన్ యూనిలీవర్ లిమిటెడ్ కానీ కంప్లీట్గా మార్కెట్లో డౌన్ ట్రెండ్ ఉన్నది. ఇలాంటి డౌన్ ట్రెండ్ ఉన్నప్పుడు మార్కెట్లో ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీగా అనుకోవచ్చు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళకి. ఏదైతే టాటా కన్జ్యూమర్ లాంటిది, ఐటీసీ లాంటిది, డాబర్ లాంటిది లాస్ట్ వన్ వీక్ గా కూడా మార్కెట్లో డౌన్ ట్రెండ్ ఉండడమే కాకుండా ఒక వన్ మంత్ గా కూడా టాటా కన్జ్యూమర్, వరుణ్ బెవరేజ్, డాబర్, ఎన్ని ఐటీసీ కంటే చూసుకున్నట్టయితే లాస్ట్ వన్ మంత్ గా కూడా మార్కెట్లో డౌన్ ట్రెండ్ ఉంది. ఈ కరెక్షన్ కంప్లీట్ చేస్తే మళ్ళీ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఏదైతే ఎఫ్ఎంసీజీ ఎవర్ గ్రీన్ ఉండే అవకాశం ఉంది కాబట్టి టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఇలా బాగా నష్టపోయిన స్టాక్స్ టెక్నికల్ గాను ఫండమెంటల్ గాను మంచి కరెక్ట్ గా ఉన్న స్టాక్స్ లో మనకి ఇన్వెస్ట్ చేసుకున్నట్టయితే మనకి మంచి లాభాలు తీసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది సార్.
ఓకే సార్, మరి లోహ రంగం అలాగంటే metal metal సెక్టార్లో ఎట్లా ఉండబోతుంది sir?
Yeah yeah metals yeah yeah metals అన్నది ఎవర్ గ్రీన్ సెక్టర్. ఏదైతే ఉన్న త్రీ ఫోర్ కొంచెం ఎవర్ గ్రీన్ సెక్టార్స్ లో ఫార్మా, మెటల్స్, అదేవిధంగా బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ దీనికి సంబంధించిన దాంట్లో మనకి నెంబర్ వన్ సెక్టార్స్ మనం తీసుకుంటే ఈ మెటల్ సెక్టార్ లో కూడా మనకి ఎందుకంటే కన్స్ట్రక్షన్ రిలేటెడ్ గా ఉంటుంది కాబట్టి కన్స్ట్రక్షన్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఎవర్ గ్రీన్ గా మనకి డెవలప్ అవుతూనే ఉన్నాయి కాబట్టి దాంతో ఉపయోగించే మెటల్స్ ఏదైతే ఉందో టాటా స్టీల్ ఉండొచ్చు, జేఎస్డబ్ల్యూ స్టీల్ ఉండొచ్చు, అదాని ఎంటర్ప్రైజెస్ కానీ, అదేవిధంగా లాయిడ్ స్టీల్ కానీ, హిండాల్కో కానీ, అదేవిధంగా వెల్కార్ప్ కానీ, SAIL SAIL authority of India limited కానీ, ఇవన్నీ కూడా మార్కెట్లో ఈ మెటల్స్ దానికి సంబంధించిన స్టాక్స్ ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉండే అవకాశం ఉంది. ఈ రోజు అయితే పాజిటివ్గా ఉన్నప్పుడు కూడా సెకండ్ హాఫ్ లో మార్కెట్లో వచ్చే ఒడిదుడుకుల్ని కొంచెం తట్టుకుని మళ్ళీ సెట్ అవడం అనేది కొంచెం కష్టమైన పని. ఈ రోజు అయితే మనకి ఏదైతే టాటా స్టీల్ లాంటి, జిందాల్ స్టీల్ లాంటి, జేఎస్డబ్ల్యూ స్టీల్ లాంటి, అదాని ఎంటర్ప్రైజెస్ అన్ని కూడా మైనస్ లో ఉన్నాయి కాబట్టి కొంచెం ఇంకా మార్కెట్లో కొంచెం డౌన్ ట్రెండ్కి వస్తే ఇంకా మార్కెట్లో కొంచెం డౌన్ కి ఎక్కువ వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఇలాంటి ఇలాంటి డౌన్ మార్కెట్లో ఎప్పుడైతే డ్రాస్టికల్ ఫాల్ జరిగిందో అప్పుడు మనకి మంచి బ్యాలెన్స్ షీట్ ఉండి మంచి రిజల్ట్ ఓరియంటేషన్ తో ఉన్నటువంటి స్టాక్స్ లో ఏదైతే టాటా స్టీల్ లాంటిది, లేకపోతే జేఎస్డబ్ల్యూ స్టీల్ లాంటిది, అదేవిధంగా హిండాల్కో కానీ, హిందుస్థాన్ జింక్ కానీ, ఇలాంటి స్టాక్స్ లో మనం అక్యుములేట్ చేసుకున్నట్టయితే మనకి మంచి లాభాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది sir.
Okay sir. Sir మరి అదానీ పోర్ట్స్ అది ఎట్లా ఉండే అవకాశం ఉంది sir?
Yeah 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 Adani ports యాక్చువల్గా అదానీ గ్రూప్ లోను ఏదైతే కొంచెం రిజల్ట్ ఓరియంటెడ్ తోటి అదేవిధంగా కొంచెం బిజినెస్ ఓరియంటేషన్ ఉన్న ఉన్న స్టాక్స్ లో చూసుకున్నట్టయితే అదానీ పోర్ట్ కూడా ఒకటి తీసుకోవచ్చు. అదేవిధంగా అదానీ విల్మార్, అదానీ గ్రూప్ లోను రిమైనింగ్ స్టాక్స్ అన్ని కూడా హెవీ ఒడిదుడుకులకి లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అదానీ గ్రూప్ అంతా కూడా. కానీ స్టాండర్డ్ బిజినెస్ మోడల్ ఉన్నటువంటి కంపెనీ అయితే మీరు మీరు అడిగినట్టుగా అదానీ పోర్ట్ లో మనం any dip you can buy invest చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా మార్కెట్ డౌన్ ఫాల్ అయినప్పుడు Adani ports and special economic zone అన్న స్టాక్ కూడా మార్కెట్ లో డౌన్ ఫాల్ అయింది. ఇది రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల కోట్లు అంటే almost close to three lakhs crores, అంటే చాలా పెద్ద కంపెనీగా మనం దీన్ని తీసుకోవచ్చు. ఇలాంటి స్టాక్స్ లో మనకి ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గా చూసుకున్నట్టయితే above thirty percent compounding annual growth rate ఇచ్చినటువంటి స్టాక్ ఇది. దీనికంటూ స్పెసిఫిక్ బిజినెస్ ఉన్నది కాబట్టి అదానీ గ్రూప్స్ అన్ని కూడా బాగా హెవీ వాలటాలిటీ ఉన్నప్పుడు కూడా ఎలాంటి స్టాక్స్ లో ఫండమెంటల్ గాను టెక్నికల్ గాను వెరీ స్ట్రాంగ్ గా ఉన్న స్టాక్స్ లోను మార్కెట్ ఇంత డ్రాస్టికల్ గా పడిపోతున్న టైంలో కూడా మార్కెట్ లో ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ తోటి ముందుకెళ్తున్నటువంటి stock technical point of view చూసుకున్నాను. అదేవిధంగా ఏదైతే ఏడబ్ల్యూఎస్ అదాని విల్మార్ ఏదైతే ఉన్నదో అదాని విల్మార్ కూడా దానికి కూడా మార్కెట్ లో ఒక స్పెసిఫిక్ బిజినెస్ ఉంది, దానికి కూడా ఎడిబుల్ ఆయిల్ సంబంధించినటువంటి బిజినెస్. అలాంటి ఈ రెండు స్టాక్స్ కూడా అదాని గ్రూప్ లో మనం ఈ అక్యుములేట్ మార్కెట్ పడిపోయినప్పుడల్లా కూడా మనకి అక్యుములేట్ చేసుకోగలిగితే మనం దీంట్లో వచ్చి మంచి లాభాలు తీసుకునే అవకాశం అయితే ఎక్కువగా ఉంది సార్.
రై రైట్ మూర్తినాయుడు గారు. సుబ్రహ్మణ్యం గారు హైదరాబాద్ నుంచి కాలర్ లైన్లో ఉన్నారు. గుడ్ మార్నింగ్ సుబ్రహ్మణ్యం గారు, మూర్తినాయుడు గారితో మాట్లాడండి.
సార్, నేను శారదా కాప్ ఒకటి, పిఎన్బి ఒకటి, తర్వాత పిఎస్యు బ్యాంక్స్ కొన్నాను. అన్ని ఫార్టీ పర్సెంట్ లాస్లో ఉన్నాయి. ఇవి యావరేజ్ చేయమంటారా లేదంటే కొత్తగా మళ్ళీ అమ్మేయమంటారా, లాస్ బుక్ చేయమంటారా?
Yeah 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 యాక్చువల్గా ప్రస్తుతానికి అయితే అమ్మడం అయితే కరెక్ట్ కాదు. మీరు ప్రస్తుతానికి దాంట్లో అక్యుములేట్ చేయించా లేకపోతే హోల్డ్ చేయించా అన్నదే మనకి ఇక్కడ క్వశ్చన్. ఇక్కడ మీరు ప్రస్తుతానికి ఇవన్నీ కూడా మార్కెట్లో కొంచెం డౌన్ ట్రెండ్ ఉన్నాయి కాబట్టి వెయిట్ చేస్తే మార్కెట్ రికవర్ అయిన తర్వాత అప్పుడు మీరు దాంట్లోంచి కొంచెం బయటపడటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతానికి మీకు ఏదైతే ఉన్న స్టాక్స్ అన్నీ కూడా కొంచెం డౌన్ ట్రెండ్లో ఉన్నాయి కాబట్టి కొంచెం రికవరీ మోడ్లో ఉన్నాయి, కన్సాలిడేషన్ అయ్యి అక్కడి నుంచి కొంచెం రికవరీ అయిన తర్వాత మీరు ఏదైనా దాంట్లో కొంచెం అప్పుడు చెక్ చేసుకుని దాంట్లో ఫండమెంటల్స్ టెక్నికల్ చూసుకుని అప్పుడు మీరు బయటకు వస్తే మీరు తర్వాత రన్నింగ్లో ఉన్న స్టాక్స్, ప్రైమ్ ఫ్రంట్ లైన్లో ఉన్నటువంటి స్టాక్స్ మనం తీసుకోవడానికి అవకాశం ఎక్కువ.
రైట్ సార్. గోపాలకృష్ణమూర్తి గారు తిరువూరు నుంచి లైన్లో ఉన్నారు సార్. గోపాలకృష్ణమూర్తి గారు గుడ్ మార్నింగ్ అండి. మూర్తినాయుడు గారితో మాట్లాడండి.
Good morning. హలో,
నమస్తే అండి, చెప్పండి సార్.
నమస్తే. సిసిఎల్ ప్రొడక్ట్స్ పొజిషన్ ఏంటి sir? C C L products, G O C L, G G O C L ఒకటి, రెండు C C L products, G O C L,
Yeah C C L last two days నుంచి కూడా అంటే యాక్చువల్ ఇది ఇది result sir
G O C L, C C L product రెండు.
ఓకే ఓకే ముందు సిసిఎల్ ప్రొడక్ట్స్ చూద్దాము. సిసిఎల్ ప్రొడక్ట్స్ లో మీకు ఏదైతే ఇది కాఫీ ప్రొడక్ట్ దానికి సంబంధించింది ఎక్స్పోర్ట్ ఓరియంటేషన్ ఉన్నటువంటి కంపెనీ. ఇది ఒక టెన్ థౌజండ్ క్రోర్స్ ఉన్నటువంటి క్యాపిటలైజేషన్ ఉన్నటువంటి ఉన్న కంపెనీ ఇది. కాకపోతే రిజల్ట్ బాగుండటం వల్ల లాస్ట్ టూ డేస్ నుంచి కూడా మంచి మూవ్మెంట్ అయితే వచ్చింది. కంపెనీ పరంగా చూసుకున్నట్టయితే ఫండమెంటల్ గాను టెక్నికల్ గాను చాలా extraordinary company. Last five years నుంచి కూడా థర్టీ పర్సెంట్ తగ్గకుండా ఎప్పుడు compounding annual growth rate increase అవుతూ మంచి రిటర్న్ ఇస్తున్నటువంటి కంపెనీ. లాస్ట్ టూ డేస్ నుంచి కూడా మార్కెట్ ఏదైతే ఆరు వందల రూపాయల దగ్గర నుంచి సుమారుగా ఏడు వందల యాభై రూపాయల వరకు కూడా ఒక వన్ ఫిఫ్టీ పాయింట్స్ మార్కెట్లో డ్రాస్టిక్గా పెరిగింది. ఇది ఇంకా మార్కెట్లో కన్సాలిడేషన్ అయ్యి మార్కెట్లో పెరగడానికి అవకాశం ఎక్కువ ఉంది. కొంచెం రిజల్ట్ ఓరియంటేషన్ ఉంది కాబట్టి కొంచెం హెవీ మూవ్మెంట్ అయితే వచ్చింది. ఆల్రెడీ మీ దగ్గర ఉంటే ఉంచుకోండి, లేకపోతే ఇంకా మీకు అక్యుములేట్ చేసుకోవాలనుకుంటే మాత్రం అది మార్కెట్లో టైం తీసుకుని కొంచెం ఆల్రెడీ బాగా ఒకే రోజు బాగా పెరిగింది కాబట్టి కొంచెం కన్సాలిడేషన్ అయిన తర్వాత తీసుకుంటే మీకు దీంట్లో మంచి ప్రాఫిట్ తీసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంది. అదేవిధంగా yeah చెప్పండి.
Right sir. Sir next caller sir Rambabu from Nellore sir.
Yeah
Sir నమస్తే సార్.
Rambabu గారు మాట్లాడండి.
నమస్తే సార్ నాయుడు గారు.
చెప్పండి సార్.
సార్ నాకు మ్యూచువల్ ఫండ్స్ ఒక మూడు సజెస్ట్ చేయగలరా సార్? ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను మ్యూచువల్ ఫండ్స్లో. ఒక స్మాల్ క్యాప్, ఒక ఫ్లెక్సీ క్యాప్, ఒక లార్జ్ క్యాప్ ఏదైనా కొంచెం సజెస్ట్ చేయగలరా?
యా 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 మీరు హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్స్ లో మీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెళ్ళినా లేదా హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్స్ ఎవరైనా అడిగినా సరే దాంట్లోనూ ఏదైతే హైబ్రిడ్ ఫండ్స్ ఏదైతే ఉన్నాయో అది స్మాల్ క్యాప్ లో మిడ్ క్యాప్ లో కూడా ఉంటాయి. హైబ్రిడ్ ఫండ్స్ లో మీరు ఇన్వెస్ట్ చేసుకోండి, దాంట్లో మంచి లాభాలు తీసుకునే అవకాశం ఉంటుంది. మీరు బ్యాంక్ వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేసినా అయితే మ్యూచువల్ ఫండ్స్ లో మీరు ఎంక్వైరీ చేసినా సరే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా చెప్తారు. లాస్ట్ ఒక లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్స్ మంచి రిటర్న్స్ ఇస్తాయి.
రైట్ సార్, ఇవి ఈనాటి బిజినెస్ అప్డేట్స్. ప్రేక్షకులకు గమనిక, ప్రతి వారం సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు లైవ్లో ఎక్స్పర్ట్స్ సమాధానాలు అందిస్తారు. కాబట్టి తప్పనిసరిగా బిజినెస్ ప్రైమ్ టైంను వాచ్ చేసి మీ సందేహాలు నివృత్తి చేసుకోవాల్సిందిగా మేము విన్నవిస్తున్నాం. Thank you Murthy Naidu గారు, thanks for joining for today's program. Thanks sir. So ఇది ఇవాళ బిజినెస్ ప్రైమ్ టైం. చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్. నిజం ఇదే మా ఇజం.